మీదే పెట్టండి.
దూలపల్లి రైతుల విజ్ఞప్తి మేరకు ఇక్కడ పెద్దలు హనుమంతరావు గారు, భూపతి రెడ్డి గారు, మేము మాతో పాటు చాలామంది రైతులు ఇక్కడికి రావడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా Mallareddy గారు మిగతా టీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి అరాచకాలు, కబ్జాలు ఇవన్నీ కాకుండా వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాల వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల యొక్క పొలాలు కూడా పండించుకునే పరిస్థితి లేకుండా యథేచ్ఛగా ఇంకా కూడా వాళ్ళ దౌర్జన్యం కొనసాగుతూ ఉన్నది. వాళ్ళ కాలేజీ నుంచి కానీ వాళ్ళ హాస్టల్స్ నుంచి కానీ ఇష్టం వచ్చినట్టు వ్యర్థాలను రిలీజ్ చేయడం, ఆ పక్కన ఉన్నటువంటి రైతుల పొలాల్లోకి డ్రైనేజ్ వాటర్, క్యాంటీన్ వాటర్ అవన్నీ కూడా పంపించడం వల్ల రైతులు ఇవాళ వ్యవసాయం చేసే పరిస్థితులు లేకుండా, ఏం చేయాలో తెలియకుండా, పరిస్థితి ఏం చేయాలో తెలియక ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి దగ్గర రావడం జరిగింది.
డ్రైనేజ్ వాటర్.
ఇంకా కూడా వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నాం, ఇప్పుడు టీఆర్ఎస్ లేదు, అధికారులకు కూడా చెప్తామన్నా వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. మేనేజ్మెంట్ కూడా ఇమీడియట్గా మీరు మంచి మాటగా మీరు మీ సొంతంగా ఈ పనులన్నీ కూడా చక్కబెడితే తప్ప, లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున మరి దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు ఇంకా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని హెచ్చరిస్తాం.
ముఖ్యంగా గతంలో కూడా ఎన్నోసార్లు గత కలెక్టర్లకు కంప్లైంట్ చేయడం జరిగింది. విలేజ్ అంతా కూడా వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా యథావిధిగా పనులు నడుస్తా ఉన్నాయి. ఎఫ్టీఎల్ ను మొత్తం కబ్జా చేయడం జరుగుతుంది. రేకులు కట్టి మొత్తం మట్టి నింపేస్తా ఉన్నారు. మరి ఈరోజు ఘోరమైన పరిస్థితి. ఇదే పరిస్థితి ఉంటే ఈ వర్షాకాలం దూలపల్లి గ్రామం మునిపోవడం ఖాయం. గతంలో కూడా అక్కడ నాలా కబ్జా చేస్తా ఉంటే కాపాడుకోగలిగాం. రూలింగ్ పార్టీలో ఉన్నప్పటికి కూడా రూలింగ్ పార్టీ మంత్రికే వ్యతిరేకంగా మేము ఉద్యమం చేసి ఆ రోజు కాపాడుకోగలిగాం. లేకపోతే 5 వారం రోజులు నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలే. అంటే అంత 5 ఫీట్ వాటర్ ఉండేది నా ఇంటి ముందే. దూలపల్లి గ్రామం ఈరోజు సేఫ్ అయింది అనుకుంటే మళ్ళీ ఇక్కడ చెరువు నింపుతా ఉన్నారు. నా కలెక్టర్ గారికి చెప్పగానే ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటా అని చెప్పాడు. నిన్న దాదాపు 200 మంది గ్రామస్తులు నా దగ్గర రావడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేశాను. కలెక్టర్ గారికి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటామన్నారు. ఈరోజు Mallareddy గారు మాజీ మంత్రి, వారి కాలేజ్ డ్రైన్ వాటర్ మొత్తం కూడా యాక్చువల్ గా అక్కడ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టుకొని అక్కడనే సంపులు పెట్టుకొని బయటకు వదలకుండా యాజ్ పర్ హెచ్ఎండిఏ నామ్స్ కానీ ఏది కూడా పాటించకుండా డైరెక్ట్ మొత్తం గ్రామం అంతా కూడా డ్రైనేజ్ వాటర్ తో మునుగుతా ఉంది. అది టోటల్ కాలేజెస్ వాటర్ మొత్తం, వాళ్ళ యూనివర్సిటీ డ్రైనేజ్ వాటర్ మొత్తం గ్రామంలోకి వస్తుంది. దీని మీద కూడా అధికారులు చర్య తీసుకోవాలి. లేకపోతే దీని మీద కూడా మేము వెంటనే వచ్చి అక్కడ బ్లాక్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా Mallareddy యూనివర్సిటీ మేనేజ్మెంట్ కు మేము హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే మీరు ఆపండి, ఆపకపోతే మొత్తం గ్రామస్తులందరూ కూడా వచ్చి తప్పకుండా మేమే ఆపుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. ఇది గత ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో చెరువులను 200% ప్రొటెక్ట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
For more videos like this, subscribe Big TV channel.